Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా Manali series, I mean Manali vlogs అన్ని మీరు అందరూ చూస్తున్నారా? చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి ఆ వ్లాగ్స్ కూడా, ఎందుకంటే మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నా, ఎవరైతే చూడలేదో వాళ్ళ కోసం. అండ్ ఇది వచ్చేసి మనాలిలో నైట్ స్ట్రీట్ షాపింగ్ అనమాట. సో చాలా బాగుంది. అండ్ నైట్ చూపిద్దాం అని చెప్పి చాలా టైర్డ్ అయిపోయి చాలా అలసిపోయాను. అండ్ శారీతో పెద్ద ఇదే చేశానని చెప్పాలి, ఎందుకంటే అంత చలిలో ఆల్మోస్ట్ మైనస్ టెన్లో ఉంది చలి, అందులో నేను శారీ వేసుకొని వితౌట్ ఎనీ స్వెటర్తో నేను షూట్ చేశాను. చాలా టైర్డ్ అయిపోయాను. కానీ నేను నైట్ స్ట్రీట్ ఇదంతా చూపించాలి అని చెప్పి అన్న వాళ్ళు ఇక్కడ హౌసీ ఆడుతున్నారు. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కాబట్టి ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ కొంచెం ఎర్లీగా, కొంచెం ముందుగానే అవుతాయంట. సో మకర సంక్రాంతి అని అంటారు. వీళ్ళ దాంట్లో ఏమంటారు అంటే లోరీ అని అంటారు, అంటే భోగిని. అండ్ మకర సంక్రాంతి సంక్రాంతి అంటారు. సో ఇక్కడైతే ల్యాక్స్కి ల్యాక్ హౌస్ అయితే ఆడుతున్నారు. లైన్స్కి అయితే ఫైవ్ థౌజండ్, హౌస్కి అయితే వన్ ల్యాక్ అనమాట. మన వాళ్ళందరూ ఆడుతున్నారు. సో ఇదంతా మీకు షూట్ చేసి చూపిద్దామని చెప్పి నేనైతే వచ్చేసాను. సో వీళ్ళందరూ మన బ్యాచ్. సో అన్న ఒక టూ లైన్స్ విన్ అయ్యారంట, ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అట్లా. అండ్ చాలా బాగుంది. అండ్ అక్కడ టికెట్స్ చెప్పే విధానం మీకు చూపిస్తాను చూడండి.
हरिये भाई थोड़ा दौड़ के लाट नंबर पचासी।
అందరూ ఎంటర్టైన్ అవ్వాలి, బోర్ కొట్టకుండా అని చెప్పి ఆ నెంబర్స్ కూడా చాలా డిఫరెంట్గా చెప్తున్నారు, ఉల్టా పుల్టా అనుకుంటూ. అండ్ ఇక్కడ స్వీట్స్ అయితే ఫేమస్ అనమాట, చాలా బాగున్నాయి. కానీ నేను తినలేదు, ఏమీ టేస్ట్ చేయలేదు. ఈ పాలు తాగాను వేడివేడిగా, అంటే ఆ చలిలో చాలా వేడిగా అనిపించి చాలా నచ్చాయి నాకు. అండ్ బాదం పాలు అనమాట. అండ్ ఇషికాకి కొన్ని స్వెటర్స్ అండ్ కొన్ని జాకెట్స్ అవి షాప్ చేయాలి అని చెప్పి మాకు తీసుకోకపోయినా ఇషికాకి మాత్రం తీసుకోవాలి అని అనుకున్నా. అండ్ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా తీసుకుందామని వెళ్ళాను. కానీ టైం లేదు, వెంటనే ఇంకా రిటర్న్ అయిపోయాము. ఎవరైతే మన టెంపో డ్రైవర్ ఉన్నారో ఆయన ఈ టైం వరకే అని చెప్పి ఇచ్చారు. సో ఇంకా చాలా లేట్ అయిపోయిందని వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, బ్రేక్ఫాస్ట్. సో మాకు ఇక్కడ ఏం తిన్నా తినకపోయినా బ్రేక్ఫాస్ట్ అయితే కడుపు నిండా తిన్నాను నేనైతే. చాలా నచ్చింది నాకు దోశలు కానీ అండ్ ఇది అటుకుల పాయసం చాలా నచ్చింది. అండ్ నేనైతే కడుపు నిండా తిన్నాను, అందుకని చెప్పి చూపిస్తున్నా. ప్లెయిన్ దోశ వేసుకున్నా, చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా నచ్చింది. చట్నీస్ కూడా అండ్ మన ఆంధ్రలాగా ఉంది అనమాట. ఏంటంటే tomato chutney and coconut chutney చాలా నచ్చింది. అండ్ మార్నింగ్ ఏమైనా నైట్ లేట్ అయినా కానీ మార్నింగ్ మాత్రం లేచి ఇంకా మధ్యాహ్నం బ్రే లంచ్ తినేదాన్ని కాదు, నైట్ డిన్నర్ కూడా చేసేదాన్ని కాదు. అంతవరకు సరిపోయేలాగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసేదాన్ని. అండ్ మధు ఇంకా మీకు తెలిసిందే కదా, ఎక్కువ తింటే మళ్ళీ ఏమవుతుందో, స్టమక్ అప్సెట్ అవుతుందామో అని చెప్పి తినేవాడు కాదు. నేనైతే ఇంకా ఫుల్గా కుమ్మేసా. అండ్ బాయిల్డ్ ఎగ్స్, పూరి, ఇదేంటి ఆలు కర్రీ, పరోటా ఇక్కడ ఫేమస్ అనమాట. మనకి చపాతీలోని ఏంటది బంగాళదుంప మధ్యలో పెట్టేసి చేసి ఇస్తున్నారు. చాలా నచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది అది కూడా. అండ్ నేనైతే పాయసం ట్రై చేశాను, అటుకుల పాయసం చాలా బాగుంది. అండ్ అన్నీ తిన్నా తినకపోయినా చూడండి ఎన్ని పెట్టేసుకున్నానో, కానీ తిన్నాను అన్నీ కూడా, అన్నీ టేస్ట్ చేసేసేదాన్ని ఏమీ మిస్ అవ్వకుండా, ఫ్రూట్స్ జ్యూసెస్ అన్నీ కూడా. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మేమైతే టెంపుల్కి వెళ్ళాము, హిడింబా టెంపుల్. ఈ టెంపుల్ మన భీముడు ఉన్నారు కదా, అంటే మనకి అలా తెలుస్తుందని చెప్పి అలా చెప్తున్నా. ఆ భీముడు వాళ్ళ వైఫ్ అనమాట మనకి ఈ ఈ దేవుడు అమ్మవారు. సో ఇదంతా కూడా మనకి ఫెస్టివల్ వైబ్ అనమాట. సంక్రాంతి కదా, అందరూ షాపింగ్కి కానీ టెంపుల్కి కానీ చాలా రష్గా ఉంది. కానీ మంచి టైంలోనే వెళ్ళామనిపించింది. కానీ ఇంకొక వన్ డే ఉంటే మీకు ఫుల్గా ఫెస్టివల్ వీళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూపిద్దును. నాకు అలాంటివి చూపించాలంటే చాలా ఇంట్రెస్ట్ అండ్ ఇష్టం కూడా. అండ్ డించిక్ బ్రో మాకు మంచి వైబ్ పక్క నుంచి ఒక మంచి సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు ఫస్ట్ నుంచి కూడా. సో అది అదంతా కూడా ఎందుకు అంత రష్గా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అకేషన్, అంతేకాకుండా మంచి వాళ్ళకి బిజినెస్ బిజినెస్ అయ్యే టైం కూడా. అండ్ బట్టల విషయానికి వస్తే అందరూ అన్నారు అక్కడ జాకెట్స్ అన్నీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ అని చెప్పి, కానీ నాకు మన దగ్గరే బెటర్ అని అనిపించింది. ఇన్ కేస్ ఎవరైనా ఈ వీడియో చూసి వెళ్ళాలి అని అనుకుంటే మన దగ్గరే తీసేసుకొని వెళ్ళండి. అక్కడ అంత తక్కువగా ఏం లేవు, కానీ మంచి మోడల్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. సో ఇవన్నీ ఎక్కేసి మంచి మంచి యాక్టివిటీస్ ఉన్నాయి అక్కడ, అవన్నీ ఎక్కి ఫొటోస్ అది తీసుకున్నాము. ఒక ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా ఫోటోకి. మనకి అటు ఇటు తిప్పాలి అని అనుకుంటే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. నాకు వెళ్ళాలని లేదు, ఒక ఫోటో అండ్ వీడియో కోసం ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి చేస్తున్నా. మధు నేను ఫొటోస్ అయితే తీసుకొని అక్కడికి వెళ్ళి ఒక మంచి ఫోటోషూట్ కూడా చేసుకున్నా. వాళ్ళలా రెడీ అయ్యేసి అండ్ మంచి కుందేలు ఇంకా ఏంటది గోట్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ హెయిర్ ఉంది. అండ్ ఇక్కడ డాగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఎందుకంటే చలికి అంత బాగుంటుందంట హెయిర్ అది కూడా. అండ్ స్కిన్ కూడా చాలా, మనం అందుకే చెప్తాము ఎప్పుడైనా ఫేషియల్స్ అవి చేసుకునేటప్పుడు ఐస్ క్యూబ్తో అలాగా మంచిగా మసాజ్ చేసుకోమని చెప్పి, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి స్కిన్ కొంచెం హెల్దీగా ఉంటుంది, వాళ్ళ స్కిన్ లాగా పింకిష్గా హెల్దీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుంది. నాకేమనిపించింది అంటే ఒక అరకు లాంటి వైబ్ వచ్చింది. ఈ చెట్లన్నీ కూడా అంత హైట్గా ఉన్నాయి.
रैंडमली रैंडमली टासरो एंड बढ़िया बढ़िया।
Deepu Madhu.
ఎంత ఎంత?
ఇది అక్కడ స్పెషల్ అనమాట. ఈరోజు అంటే ఆ రోజు ఆల్రెడీ ఫెస్టివల్ కాబట్టి అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో డ్రెస్సెస్ వేసుకున్నారు. నేను చూపిస్తాను చూడండి. ఆ డ్రెస్సెస్ వేసుకొని అక్కడ సాంగ్స్ అవి పెట్టుకొని కొన్ని ప్రోగ్రామ్స్ వాళ్ళలో వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ, అంటే మనం ఇంట్లో చేసుకుంటాం కదా, వీళ్ళు అలా కాకుండా ఒక ప్లేస్ పెట్టుకొని ఆ ప్లేస్లో లంచ్ అది పెట్టుకొని అందరూ ఒకేలాగా రెడీ అయ్యి వచ్చి ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. వాళ్ళ దగ్గర ఫెస్టివల్ అలా సెలబ్రేట్ చేసుకుంటారేమో మేబీ. మాకు టికెట్స్ అయిపోవడం వల్ల మేము అంటే ఆ రోజు ఉండి అది చూపిస్తే బాగుండు, టికెట్స్ ఆల్రెడీ చేసేసుకున్నాం కాబట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మన టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. మనకి తెలియకుండా కొన్ని కొన్ని స్టోరీస్ చెప్పకూడదు కాబట్టి ఇక్కడ ఒక పెద్ద ఆయన కనిపిస్తే ఆయన మేము డీటెయిల్డ్గా అన్నీ అడిగాము, ఆయన చెప్పారు, వినండి మీరే.
హిడింబా దేవి.
ये भीम भीम है ना, पा, पांडव महाभारत में भीम है ना, भीम का वो पत्नी है वो हडिम हडिम्बा
భీమ్కి వైఫ్,
वाइफ। और उसका बेटा उसका बेटा है घटोत्कच।
భీముడు వైఫ్ హిడింబ, వాళ్ళ కొడుకు ఘటోత్కచ్.
हाँ लड़
భీముడు వాళ్ళ వైఫ్ హిడింబ దేవి, వాళ్ళ కొడుకు ఘటోత్కచ్.
घटोत्कच के माँ का मंदिर है ये।
ఘటోత్కచ్ వాళ్ళ అమ్మ టెంపుల్. She Hidimba Devi.
అక్కడ ఆవిడ ఊల్ ఊల్ ఇలా అంటుంది కదా, ఊల్ని అల్లుతుంది కదా, అది వీడియో.
ఉమ్. అప్పుడు మనం తిన్నాం అది చూసావా? స్వీట్ పొటాటో ఎంత బాగుందో, తినాలనిపిస్తుంది.
Sweet potato.
మనాలి అంటే మ్యాక్సిమం కపుల్స్ వస్తారు కాబట్టి వాళ్ళు షూట్ అది చేసుకుంటున్నారు, అన్నీ ఎక్కి గేమ్స్ అవి ఆడుకుంటూ కూడా. సో వాళ్ళకి ఒక మెమరబుల్గా ఉంటుంది. అండ్ న్యూలీ మ్యారీడ్ కపుల్ అయితే ఎక్కువ వచ్చారు, బ్యాంగిల్స్ అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళైతే ఎక్కువ నాకు కనిపించారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఈవిడ ఒక సెలబ్రిటీ అంట, నాకు కూడా తెలియదు. దీది చాలా ఎక్సైట్ అవుతుంటే వీడియో తీసాము, ఆవిడ కూడా అంతే రెస్పాండ్ ఇచ్చింది. అక్కడి నుంచి బాయ్ చెప్తూ మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ ఫెస్టివల్ అంతా కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అదే కాస్ట్యూమ్స్ వేసుకొని అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మంచి మంచి మ్యూజిక్తో, సౌండ్స్తో, మంచి మంచి యాక్టివిటీస్తో. ఇంకా మేమైతే చండీగఢ్ స్టార్ట్ అయిపోయాము. టెంపోలో ఫుల్ పెట్రోల్ అయితే వేసేసుకొని చండీగఢ్ వచ్చేసి ఇక్కడ మనం రూమ్ అయితే తీసుకున్నాము. ఎందుకు అంటే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ మాకు, అందుకని చెప్పి ఈ ఫోర్ ఫైవ్ అవర్స్ ఎక్కడ ఉంటాము అని చెప్పి అక్కడ రూమ్ తీసుకున్నాము. ఇంకా మధు నేను క్యాబ్ ఎక్కేసా, మార్నింగ్ అయిపోయింది. ఇంకా నిద్రేం పడుతుంది ఫోర్ ఫైవ్ అవర్స్కి అన్నీ సర్దుకొని ఫ్లైట్లో మళ్ళీ అంటే లగేజ్ ఎక్కువ అయిపోయింది, అందుకే అవ్వకుండా నీట్గా సర్దేసుకున్నా నైట్ అంతా సర్దుకొని. ఇంకా మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయిపోయాము. ఫైవ్కి కాదు ఫోర్కే స్టార్ట్ అయిపోయాము. అక్కడ చాలా వెయిట్ చేసాము, ఎందుకు ముందు వచ్చేసామా అని అనిపించింది. దీది వాళ్ళందరూ పడుకున్నారు, అందుకే ఎవరికి చెప్పలేదు, మెసేజ్ చేసేసాను అందరికీ. మధు నేను అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము ఎయిర్పోర్ట్కి. వాళ్ళందరి ఫ్లైట్ కూడా ట్వెల్వ్ ఓ క్లాక్కి, సో వాళ్ళు నైన్కి అలా బయలుదేరారనమాట. మా ఫ్లైట్ నైన్ ఓ క్లాక్కి, సో మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయిపోవాల్సి వచ్చింది. అండ్ మధు నేను నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా ఇద్దరమే జర్నీ చేయడం ఇలాంటి ఇలాంటి జర్నీస్. నేనైతే బ్రేక్ఫాస్ట్ చాలా ఆకలేసేసింది, టైం అయితే సెవెనే అవుతుంది. మంచిగా దోశ తిన్నాను, ఇదిగో చూడండి సెవెన్ అవుతుంది. ఇంకా ఫ్లైట్లో ఫుల్ స్లీప్ వేసేసాం, ఎందుకంటే అస్సలు నిద్ర లేదు కాబట్టి. ఇంకా మధు ఏం తిన్నాడు, మధు శాండ్విచ్ తిన్నాడు. నేనైతే అది షూట్ చేయలేదు. ఇంకా ఎయిర్పోర్ట్లో కొన్ని ప్రమోషన్స్ అర్జెంటుగా చేయాలి అని అనుకుంటే ఇద్దరం హ్యాపీగా ప్రమోషన్స్ చేసుకొని టైంపాస్ చేస్తూ మేమైతే ఇంకా వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇషికాని ఎలా కలుస్తాము అన్నది మాకు చాలా సస్పెన్స్, ఎలా రియాక్ట్ అవుతుంది అని చెప్పి. కానీ అదేమైందంటే అంత రియాక్షనే ఇవ్వలేదు, మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేసాము. బయట ఆడుకుంటుంది అమ్మ, ఇద్దరు ఉన్నారు. సో ఆ పక్కింట్లోకి వెళ్ళింది, ఈ లోపు మేము రూమ్లోకి వెళ్ళిపోయి రూమ్లో నుంచి వెయిట్ చేస్తున్నాము ఇషికా ఎక్స్పీరియన్స్ అంటే ఎలా ఉంటుందో ఎక్స్ప్రెషన్ అది కూడా అని చెప్పి షూట్ అనుకున్నాము. చాలా ఎక్సైటెడ్తో ఉన్నాము. ఇన్ని డేస్ అయిపోవడం వల్ల మేమైతే చాలా మిస్ అయ్యాము ఇషికాని.
ఉమ్.
మమ్మీ
ఏ ఏంటి అలిగావా మమ్మీ మీద? ఆ? అలిగావా? చూడు మమ్మీ ఎక్కడ ఉంది.
అరే లబ్ధొచ్చేసింది బొంగరు కొండలు.
ఎక్కడ
ఎవరు వదిలేసి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళింది మమ్మీ నేను వదిలేసి?
ఎక్కడికి వెళ్ళింది? ఆ?
ఎక్కడికి వెళ్ళింది మమ్మీ నేను వదిలేసి?
కిసిచ్చి మమ్మీకి.
మమ్మీ ఎక్కడికి వెళ్ళింది నేను వదిలేసి? ఎక్కడికి వెళ్ళింది మమ్మీ నేను?
అరే కోడి పిల్లలు మనమేనా?
ఎక్కడికి వెళ్ళింది చెప్పు మమ్మీ, నేను వదిలేసి ఎక్కడికి వెళ్ళింది? మనాలి వెళ్ళిందా మమ్మీ? ఏం చేయడానికి?
నీరు
ఏం చేయడానికి?
నీరు
వీడియో చెప్పు అక్కడ వాళ్ళకి.
నీరు
మమ్మీ చెప్పాలకి నేను చెప్పినట్టు. మమ్మీ
మమ్మీ నీరు చేయనా
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పు. ఎవరు ఎవరు కమెంట్ చేయకండి రాంగ్గా అని. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది? గోవా కాదు, మనాలి. వీడియో చేసుకొని వచ్చిందా?
చెప్పు, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే
నువ్వు మిస్ అయ్యావా నన్ను? మమ్మీ మిస్ అయ్యావమ్మా? పొంగల్ కొండ నిన్ను మిస్ అయ్యాను ఎన్ని డేస్.
ఓకే,
thank you చెప్పు.
Thank you.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇసుక చెప్తాడు.
తీసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ అన్న
ఎవరి పేరేంటి?
చప్పతే తీసుకోండి.
మళ్ళీ బాగా please
Madhu Deepu official.
Madhu deepu official, Madhu Deepu official, Madhu Deepu please చప్పతే తీసుకోండి.
please మళ్ళీ అంటే చెప్పు ఇప్పుడు. Please thank you.
Thank you, bye.
Thank you.
ఎక్కడికి వచ్చావు? King and Queen family beauty salon.
King queen king and queen king and queen.
Ishika ఎక్కడికి వచ్చావు? ఇష్కా
చెప్పు, సెలూన్కి వచ్చామని.
King and queen.
మమ్మీకి హెల్త్ బాగాలేదు. కింగ్ అండ్ క్వీన్ సెలూన్కి మంచిగా రిలాక్స్ అవ్వడానికి వచ్చాను. అందరికీ బాగానే ఉంది, నాకే కొంచెం కోల్డ్ ఫీవర్ అన్నీ వచ్చేసాయి. కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి కింగ్ అండ్ క్వీన్ సెలూన్కి అయితే వెళ్ళాము. ఇది మన జగదాంబ దగ్గర ఉంటుంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. Thank you.